తెట్టడై నమస్కారం హర్ష గారు.
నమస్కారం రాగిణి గారు.
Thank you so much.
My pleasure, my pleasure. ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికి అయింది.
అబ్బా, మా alanaatiragini ప్రేక్షకులు నాకు తెలిసి నేను కూడా అదృష్టవంతురాలిని. మీలాంటి వారు మనసులో విషయాలు తెలుసుకోవడానికి ఈవేళ మాకు టైం ఇచ్చారు.
అదే. అయ్యో, మనకి మనం రెగ్యులర్ కలుస్తూ ఉంటాం, కాకపోతే ప్రేక్షకుల కోసం అన్నమాట ఇది.
కలుస్తుంటాం అది వాళ్ళ కోసం ఈ మాట. మీరు అన్నీ చెప్పాలి నాకు ఈవేళ. నేను చాలా రోజుల నుంచి నా మనసులో ఉన్నాయి నిన్ను నిన్ను అడగాలనుకుంటున్నా.
అడిగేయండి అయితే.
మీరు ఎక్కడ పుట్టారు, అమ్మగారికి ఎంతమంది పిల్లలు, మీరు ఎంతవరకు చదువుకున్నారు, అన్నీ చెప్పాలి మీరు.
ఓ,
సబ్
అందరికీ ముందు నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ, ఈ అవకాశం రాగిణి గారిని కలవడానికి ఇంకో అవకాశం దొరికింది అన్నట్టు భావిస్తాను. నాకు చాలా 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 ఇష్టమైన వ్యక్తి ఆమె. ఎందుకంటే ఆ, నేను పనిచేసిన ఇన్నేళ్లలో కో ఆర్టిస్ట్లో ఇంత సింపుల్గా, ఎంత డౌన్ టు ఎర్త్ ఉండి, ఎంతో హంబుల్గా, ఎంత స్వీట్ హార్ట్ అంటే అసలు నిజంగా ఆ, నాకు తెలిసి ఆ, రాగిణి గారు నచ్చని వాళ్ళు ఇండస్ట్రీలో ఎవరు ఉండరు. ఎటువంటి కాంట్రవర్సీ ఉండదు, క్లీన్ హార్ట్, క్లీన్ స్మైల్, ఇక్కడ బ్రెయిన్లో ఎటువంటి టెన్షన్ పెట్టుకోరు, హ్యాపీగా ఉంటారు.
అబ్బా, ఓకే, అదన్నీ ఓకే అండి. మీ గురించి చెప్పండి, నా గురించి వద్దు, ఇది నా interview కాదు.
<laughs> లాంగ్వేజ్ మీ మీ గురించి మాట్లాడడానికి నాకు ఇష్టంగా ఉంది, ఎందుకంటే ఇవి నాకు కొత్తగా ఉన్నాయి.
అయ్యయ్యో, అదే అదే.
నేను పుట్టింది ఆ, రాజావన్ ఊర్లో అండి.
రాజావా,
అక్కడ మేము, నేను మా చెల్లి ఇద్దరు పిల్లలు.
ఓకే.
సో తర్వాత విజయనగరం వచ్చి అక్కడ మా విజయనగరంలో మా స్కూలింగ్ అంతా అయింది.
ఓ
తర్వాత కాలేజ్ టైంకి నేను వైజాగ్ షిఫ్ట్ అయిపోయాను.
ఓ
ఇక్కడ వైజాగ్లో స్కూలింగ్ రెండు ఊళ్ళో జరుగుతుండేదండి. ఒక టూ ఇయర్స్ ఇక్కడ వైజాగ్లో, ఒక టూ ఇయర్స్ మళ్ళీ విజయనగరం, అలా డిగ్రీ అది కంప్లీట్ చేసి <laughs> ఆ, అంటే
స్కూలింగ్ అక్కడ కాలేజ్. వైజాగ్ అబ్బాయి అండో, అందుకే అంత హుషారు ఆయన. సూపర్.
లక్కీలీ నాకేంటంటే అక్కడే మంచి పరిచయాలు అవటం, సినిమా ఇండస్ట్రీకి రావడానికి అక్కడ ఒక మంచి మ్యూజిక్ కంపోజర్ ఆశీర్వాద్ అని ఒక ఆయన ఉన్నారు.
ఓ ఓ
ఆయన దగ్గర పనిచేయడానికి వెళ్ళాను.
ఓకే
ఆయన నాకు ఆల్మోస్ట్ ఫ్రెండ్ అయిపోయి ఫ్యామిలీలో అయిపోయి, ఫస్ట్ నాకు రుతురాగాల సీరియల్ అండి, మంజులా నాయుడు గారు అక్కడ ఫస్ట్ శ్రీకాంత్ ప్రొడక్షన్స్.
ఓకే, మంజుల నాయుడు గారు వాళ్ళు. సూపర్.
అక్కడ మ్యూజిక్ చేయడానికి ఆశీర్వాద్తో పాటు నేను వెళ్ళాను.
ఓ
అతను మ్యూజిషియన్ కదా, నేను అతనికి అసిస్టెంట్గా ఉండేవాడిని. అక్కడికి వెళ్తే అక్కడ సౌరి గారు అని రైటర్ ఒక ఆయన ఉన్నారు.
సౌరి గారు.
ఆయన ఎప్పుడు నన్ను చూసి అనేవారు అనమాట, మీరు ఆర్టిస్ట్ అయితే బాగుంటుందండి.
ఓ
సో వినడానికి బాగుండేది కానీ చాలా భయంగా ఉండేది నాకు.
అదే అదే అదే,
బట్ అనుకోకుండా ఒక విధంగా వాళ్ళు అప్పుడే డైలీ సీరియల్ స్టార్ట్ చేస్తున్నారు.
అవును.
ఫస్ట్ రుతురాగాలు అనేది start first daily serial, exactly first time అది.
Daily serial, Doordarshan die daily serial. అవును.
సో అంతకుముందు నేను ఎంటర్ అయ్యాను. సో కరెక్ట్గా అప్పుడు కొత్త యాక్టర్స్ ఉంటే కొంచెం బిజీ తక్కువగా ఉండేవాళ్ళు ఉంటే ఎక్కువ రోజులు షూటింగ్ ఉంటుంది కదా, అలా అనుకున్న టైంలో నేను ఆ బంచ్లో సెలెక్ట్ అయిన వాళ్ళలో ఒకటి.
పెట్టుకునేవారు. అవును అవును. అరే సూపర్, ఎంత మంచి పేరు వచ్చింది కదండి రుతురాగాలు సూపర్.
సో ఆ విధంగా యాక్టింగ్ స్టార్ట్ అయింది. అది చాలా మంచి పేరు వచ్చింది.
అందరికీ ఆల్ ఆర్టిస్ట్. నేను కూడా లాస్ట్లో నేను కూడా చేశాను.
అవును అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
రుతురాగాలు మురళీకి వైఫ్గా చేశా అండి. పుష్ప, నేను అందరం చాలా మంచి.
అంటే యాక్చువల్గా షూటింగ్ స్టార్ట్ అయింది అదైనప్పుడు కూడా నాది ఫస్ట్ టెలికాస్ట్ అయింది వందే మాతరం అనే సీరియల్ అండి. సేమ్ ప్రొడక్షన్, దూరదర్శనే.
దూరదర్శనే.
కాకపోతే దానికి పూరి జగన్నాథ్ గారు డైరెక్టర్.
ఓ సూపర్.
ఆ! ఫస్ట్ ఎపిసోడ్ 'వందే మాతరం' అని freedom fighters, most insignificant freedom fighters కొంతమంది ఉన్నారు.
అబ్బా! హ్మ్.
అంటే బాగా పాపులర్ కాని వాళ్ళు.
అవును. అవును. అవునండి. అవును. హ్మ్.
సో, అటువంటి వాళ్ళ మీద చిన్న చిన్న స్టోరీస్ వచ్చేవన్నమాట.
ఓకే. ఓకే. సింగిల్ ఎపిసోడ్స్ లాగా.
సింగిల్ ఎపిసోడ్స్ లాగా.
అవును. అవును. హ్మ్.
అందులో ఒక్కొక్క ఎపిసోడ్‌లో ఇద్దరు స్టోరీలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
అలా ఒక చిన్న స్టోరీలో నేను లీడ్ రోల్ చేశాను.
ఓహ్! ఓహ్!
ఆహ్, ఫేమస్ ఫైటర్ మదన్ లాల్ డింగ్రా అని ఒక పెద్ద క్యారెక్టర్.
ఆ! అవును. అదే. అవును.
ఆయన రోల్ నేను చేశాను అనమాట. పూరి గారు ఇచ్చారు చేస్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
నెక్స్ట్ శాంతినివాసం రాఘవేంద్ర గారి సీరియల్, రాజమౌళి గారు డైరెక్టర్.
ఆహా! ఆ! రాఘవేంద్రరావు గారి సీరియల్. ఆ!
సో, ఆ విధంగా నాకు టీవీ వల్లే సినిమాలో అవకాశం వచ్చింది.
సీరియల్ చాలా ఆ!
టీవీ యాక్టర్ రోలే ఫస్ట్ రావటం.
అబ్బా! సూపర్. నిజంగా ఎన్ని సినిమాలు చేశారండి ఇప్పటికి?
అది లెక్క తెలియదండి, చాలా తక్కువే యాక్చువల్గా.
తెలీదు. చాలా చే చాలా తక్కువే గానీ చాలా మంచి సినిమాలు చేశారు.
ఆహ్, మంచివి మంచివి.
చాలా మంచి సినిమాలు, మంచి క్యారెక్టర్స్.
అవునండి.
అసలు అల్లు అర్జున్ గారి సినిమాలు ఏం క్యారెక్టర్ అండి అది మీది.
అలా వైకుంఠపురంలో.
అల వైకుంఠపురంలో నేను మొన్న కూడా చూసి కడుపుబ్బా నవ్వుకున్నా మీ క్యారెక్టర్.
అవును. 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 అవునవును. అవునండి. అది చాలా మంచి, అంటే వివేకాత్రేయ సినిమాల్లో మంచి పేరు వచ్చిందండి.
చాలా మంచి క్యారెక్టర్. ఆ! చాలా మంచి.
బ్రోచేవారు ఎవర్రా దగ్గర మొదలు పెడితే అందులో మంచి రోలు.
ఆ! ఆ! అవును. అవును. అవును.
ఆ తర్వాత అంటే సుందరానికి, అంటే బ్రోచేవారు ఎవర్రాలో క్యారెక్టర్ చూసి నాకు ఇందా మీరు అన్నారు కాబట్టి
ఆ! హ్మ్.
అలవైకుంఠపురంలో రోలు నాకు బ్రోచేవారి సినిమా చూసి త్రివిక్రమ్ గారు ఫిక్స్ చేశారు.
చూసి అబ్బా! సూపర్.
ఇందులో బాగుంది అంటే ఫాదర్ క్యారెక్టర్ వచ్చు అని చెప్పి అనుకుని, అంటే హీరోయిన్ ఫాదర్కి ఫ్రెండ్ నేను అందులో బ్రోచేవారు ఎవర్లో.
ఆ! అదే అండి. అదే. ఆ! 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 అవునండి. అవును. అవునవును. అవును.
సో చూసి అయితే ఇందులో కూడా వచ్చాను సెకండ్ హీరోయిన్.
కానీ మంచి క్యారెక్టర్స్ అండి. అన్నీ కూడా అలా మైండ్‌లో అందరికి ఉండిపోతాయి.
డెఫినెట్లీ.
అలాంటి క్యారెక్టర్‌లు ఇచ్చారు మీకు అన్నీ కూడా.
అవును. అవును.
ఈ మధ్య ఏదో మీరు డైరెక్షన్ కూడా చేశారు సినిమా.
అవునండి.
ఆ! ఎన్ని సినిమాలు చేశారు?
అంటే రెండు చేశాను, ఒకటి ఇంకా రిలీజ్ చేయలేదు, ఇంకా అవ్వలేదు.
ఆ! ఒకటయిపోయింది కదా!
ఒకటి అయ్యింది, అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు.
అయ్యో! హ్మ్.
సడన్గా రిలీజ్ చేశారు, పబ్లిక్కి తెలియకుండానే ఆ సినిమా పబ్లిసిటీ కొంచెం తక్కువ ఉండింది అండ్ వర్కౌట్ అవ్వలేదు అది.
ఆ పబ్లిసిటీ తక్కువేనండి. అరే! హ్మ్. మీ డైరెక్షన్ నాకు తెలుసు. చాలా బా చేస్తారు ఈయన.
<laughs> మన అమృతం కలిసి చేసాం కదా, మన ఫేమస్ సాంగ్ ఉంది కదా, అమ్మా అత్త, దానికి మీరు డ్యాన్స్ వేస్తుంటారు.
సూపర్ డైరెక్టర్. అదే కదా! అసలు ఎంత మంచి అవునండి. అత్తా, అమ్మ ఇలా ఇలా ఏదేదో చేస్తూ ఉంటా.
అస్సలు మంచి ఐటమ్ moments అన్నీ నాకు ఇప్పటికీ గుర్తు.
అవును.
ఆ రోజు చాలా స్పాట్లు ఇంప్రవైజ్ చేసిన సీన్ అది.
అవును. అవునండి. అవును.
అంటే గంగరాజు గారు ఏమంటారో చిన్న టెన్షను, కానీ సరే వద్దంటే డిలీట్ చేసేద్దాం అన్న దాంట్లో చేసి అది బాగా ఆయనకి నచ్చి.
హ్మ్. ఏం సీరియల్ అండి అది.
డెఫినెట్లీ అండి,
మనుషులందరు నరనరాల్లో అలా ఉండిపోయింది.
అస్సలు
అమృతం అని గంగరాజు గారు ఏ టైంలో పెట్టారో కానీ మహానుభావుడు.
అంతే.
ఆయనకు నిజంగా నేనెప్పుడు శిరస్సు వంచి నమస్కరిస్తూనే ఉంటాను.
నిజంగా నాకు కూడా, నాకు ఇంకొక లైఫ్ అండి అది.
<laughs> నిజంగా అండి. ఇంకా చాలా పెద్ద పెద్ద సినిమాలు రైటర్ కూడా మీరు చేశారు కదా! కమల్ హాస్ గారు కమల్ హాసన్ గారితో.
కమల్ హాసన్ గారితో నాగేశ్వరరావు గారి సినిమా,
నాగేశ్వరరావు గారి సినిమా ఏదండి?
ఆయన చివరి సినిమా మనంకి నేను డైలాగ్ రైటర్గా చేశాను.
అవునా? ఓహ్! అది తెలీదు నాకు.
ఓ మీకు ఇంకా తెలీదు, వెరీ గుడ్. రాయన్ గారికి ఒక కొత్త పరిచయం నా గురించి.
అయ్యయ్యో! ఆ! సూపరు.
నితిన్ గుండెజారు గల్లంతైందన్న సినిమా ఉంది కదా, ఆ దానికి నేను స్క్రీన్ ప్లే డైలాగ్స్ రాశాను.
అవును. ఓహ్!
సో ఆ సినిమా అది మంచిది, నేను చేసిన వాటిలో నాకు బాగా పేరు తీసుకొచ్చింది అదొకటి.
అబ్బో! ఎంత మంచి సినిమా అండి. చాలా. ఆ! ఆ! సూపర్.
తర్వాత మనం ఆ రెండు చేసిన తర్వాత మళ్ళీ అటువంటి కాంబినేషన్ నాకు మళ్ళీ దొరకలేదు.
ఆ! మనం.
ఒకటి రెండు ఏవో ట్రై చేశాను కానీ పెద్దగా వర్కౌట్ అవ్వలే.
దొరకలేదు. ఓకే. ఓకే.
తర్వాత గురు అని ఒక సినిమా వెంకటేష్ గారిది, సుధా కొంగర గారి డైరెక్టరు.
ఆహా! ఓకే.
బాక్సింగ్ బేస్డ్ ఉంటుంది, అదొకటి మంచి పేరు తీసుకొచ్చింది.
ఆ! అవునండి. అవునవును. అది చేసి ఆ! అది కూడా అమ్మాయిలు హ్మ్.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
నేర్పిస్తూ ఉంటారు. ఆ! ఆ!
సో అది అయిపోయిన తర్వాత ఇంకా నేను చెప్పాను కదా ఇందాక రిలీజ్ అవ్వలేదు మూవీ, గుడ్ బ్యాడ్ అగ్లీ అని ఆ టైటిల్తో చేసాం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే టైటిల్తో వేరే ఫిల్మ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
బట్ ఇది ఎప్పుడు దీనికి బయటకు వచ్చే యోగం ఉంటుందో అప్పుడు బయటకు వస్తుంది, మార్చుకోవచ్చు.
టైటిల్ మళ్ళీ మార్చుకోవచ్చేమో కదా! మార్ కష్టం అనేది తెలీదు వాళ్ళకి.
చే చేయటానికి పడే కష్టం ఎలాగ ఉంటుంది అన్నది ఒక సినిమా డైరెక్ట్ చేసిన తర్వాత నాకు ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేసే డైరెక్టర్కైనా హ్యాట్స్ ఆఫ్ చెప్తాను నేను.
అవును. తెలుసు. కష్టం. చెప్తారు పాపం.
ఎందుకంటే డైరెక్షన్ చాలా చాలా ఆ డైరెక్టర్ అన్న పోస్ట్ ఏంటంటే పవర్తో కూడుకున్న పోస్ట్.
చూసారా? ఎందుకంటే ఆ ఆ కష్టం తెలిసింది మీకు కాబట్టి ఆ కార్టూన్స్‌లా పవరు. పవర్‌తో కూడుకున్నది కదా!
అంటే వాడు ఏం చెప్తా జరుగుతుంది కాబట్టి ఆ పవర్ అందరికీ ఇష్టం.
అవునండి. అవును.
బట్ ఆ కిరీటం ఎవరు పెట్టుకోరు, ముళ్ళ కిరీటం కాబట్టి.
ఎవరు అదే కదా!
అలాగా డైరెక్షన్ పరంగా అమృతంలో నాకు మంచి ఎక్స్పీరియన్స్ అండి.
ఆ! ఎక్స్‌పీరియన్స్ వచ్చేసింది మీకు.
దాదాపు నలభై యాభై ఎపిసోడ్ డైరెక్ట్ చేశాను.
గుంటూరు వాసు గారికి, గోపి గారికి అందరికీ వచ్చి ఇప్పుడు సీరియల్స్‌లో డైరెక్టర్స్ అయ్యారు.
గోపి ఆఫ్ కోర్స్, అవును కరెక్ట్, బాగా
చక్కగా బా చేస్తున్నారు. వాళ్ళ డైరెక్షన్ అనేసరికి నాకు ప్రాణం లేస్తదనమాట.
అవును కరెక్ట్.
అబ్బా! మనోళ్ళు ఓకే అని చాలా హ్యాపీ అయిపోతా.
అంటే మీతో చెయ్యాలని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంటుందండి.
అయ్యో!
మీ పేరు రాగానే అసలు చాలా ఎక్సైట్ అయిపోయి, ఎందుకంటే మీరు ఫస్ట్ పాజిటివ్ ఎనర్జీ ఇస్తారు రాగానే, చక్కగా స్మైల్ చేసి.
హ్మ్. పాపం ఇస్తున్నారు చ ఇప్పుడు కూడా. అదే. ఆహ్, <laughs> ఈ ఫీల్డ్‌లో మీరెప్పుడైనా మనసు కష్టపడిన రోజుందా అండి? ఎవరైనా మిమ్మల్ని కష్టపెట్టారా?
లేదండి, అంటే
ఆ! యాక్టింగ్‌లో గానీ, ఆహ్, మీ మీరు చేసే రైటింగ్‌లో గాని, అదే రైటింగ్ రాస్తారు కదా! కథలు అదే ఇది బాలేదు, అది బాలేదు అని.
అంటే అది ఉంటాయండి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది.
అయన్నీ ఉంటాయి. ఉంటాయి.
ఇది ఇలా ఎందుకు అలా ఎందుకు అంటే life, that is part of life అని నా ఫీలింగ్.
ఓకే. ఆ! అంతే. ఓకే.
మనం రోజు తినే ఫుడ్ లాంటిది యాక్టింగ్.
అంతే. కరెక్ట్.
అంటే ఇదే లాస్ట్ మీల్ అన్నట్టు ఓవర్గా పాజిటివ్గా ఉండి అలా ఉండదు కదండి.
కరెక్ట్. ఉండదు. ఉండదు. హ్మ్. అదే. అదే. కరెక్ట్.
ఇప్పుడు సరే, ఇప్పుడు మనం అనుకున్నది జరగలేదు అనుకుందాం, మనకి ఇష్టమైన కూర లేదు, పప్పులో ఉప్పు లేదు, సాయంత్రం తిందాం లేకపోతే రేపు తిందాం.
ఆ! హ్మ్. అంతే. లేదు. <chuckles> జరుగుతూనే ఆ!
ప్రతిరోజు జరుగుతున్న ప్రాసెస్ కాబట్టి ఎక్కువ సీరియస్గా తీసుకో. మీలాగే నేను కూడా కొంత, మీలో టెన్ పర్సెంట్ నేను
అదే. అదే. అవును. అరే! అమ్మా!
అసలు పెద్దగా నేను పట్టించుకోనండి.
అదే అండి. అదే.
ఎందుకంటే ఏదో ఇక్కడికి వచ్చిందే ఏదో మ్యూజిషియన్ అవుదాం అని పాటలు పాడుకుందాం అలా ఓ సింగర్ని అవుదాం అలానే వచ్చాను ఇక్కడికి.
ఆ! మీరు పాటలు పాడతారా?
అంటే అప్పుడు పాడేవాడిని,
ఇవన్నీ ఏంటేంటో తెలియనన్ని తెలుస్తున్నాయి. చూసారా ఇవాళ ఎంత మంచిదయిందో నాకు నిజంగా సూపర్.
మీకు తెలుసు అనుకుని చెప్పేసాను, ఏదో ఇండైరెక్ట్గా డబ్బా కొట్టుకుంటా, అదిగో ఇదే ప్రమాదం.
అయ్యయ్యో! ఇప్పుడు పాడిస్తా మిమ్మల్ని. <laughs> పాడిస్తా మిమ్మల్ని ఓ పాట.
అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే మ్యూజిషియన్ అవుదామని వచ్చిన తర్వాత ఇక్కడ యాక్టర్ని అయ్యి, తర్వాత రైటర్ని అయ్యి, తర్వాత డైరెక్షన్ చేసి లైఫ్ ఎటో తీసుకెళ్తుంది.
ఆ! తీసుకెళ్
నేను ఒక ప్రేక్షకుడిలాగే ప్రయాణం చేస్తున్నాను తప్ప క్రియేటివ్ పీపుల్, క్రియేటివ్ పర్సన్ నన్ను నేను ఎప్పుడు ఫీల్ అవను.
చేస్ అవును. అది కరెక్ట్. మీరే
ప్రేక్షకుల్ని గంగరాజు గారి దగ్గర నేను చూసింది ఏంటంటే ప్రేక్షకుల్ని ఆయన తేలిగ్గా తీసుకోరు.
తీసుకోరు. చాలా
వాళ్ళంటే చాలా విపరీతమైన గౌరవం. అంటే ఆయనకి ఆయన లెక్కలో అది ఎలా ఉంటుందంటే, మనం పెడుతుంటే వాళ్ళు సర్దుకూడైనా తింటున్నారు, ఆకలి వేసినప్పుడు సర్దుకూడైనా తింటున్నారు, అదే పులిహోర పెడితే ఎలా ఉంటుంది, ఓ బిర్యానీ పెడితే ఎలా ఉంటుంది అన్నది శ్రమ.
ఆ! హ్మ్. హ్మ్. ఎలా ఉంటది? అబ్బా! నే అబ్బా! ఎంత బా చెప్పారు చూడండి. అసలు సూపర్.
అది చాలా శ్రమ, ఎంతో ప్రేమ ఉంటే తప్ప అలాంటి ఆలోచనలు రావు.
ఆ! నిజంగా. హ్మ్.
అమృతాలు మారిన ప్రతిసారి సంజీవుని మారారు.
అవును. మేము మా మాత్రం అంజీను, శాంత అలాగే ఉన్నారు.
నేను అలాగే ఉన్నారు. ఇంకోటి, నేను అమృతంగా వచ్చిన తర్వాత మళ్ళీ సంజీవులు ఇద్దరు ముగ్గురు మారారు.
అవును. అవును. అవును.
నాకే వైఫ్స్ క్యారెక్టర్ ఎప్పటికీ మారకుండా స్టాండర్డ్గా ఉన్నది మీరే.
అవును. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నది మేమిద్దరమే.
అవును, సీజన్ టూ కూడా మీరే కదా, ఎల్బీ గారి కాంబినేషన్లో కూడా.
ఆ! అవునండి. అవును. అవునవును. ఎల్‌వి గారికి. అవును.
ఇది ఇంకా పెద్ద విచిత్రం.
అదే. అదే. మనం
ఇంకోటి ఏంటంటే అండి, నేను మీరు వెబ్ సిరీస్లో ఉంటారన్నది నాకు ఎలా డౌట్ అంటే, సింపుల్ లాజిక్, హనుమంతరావు గారు లేరు, ఆయన మార్చినప్పుడు ఆయన పేరు ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే మనకి ఇప్పుడు శివాజీ గారు చేసినప్పుడు ఝాన్సీ గారు చేశారు, అలాగే నరేష్ గారు చేసినప్పుడు ఉమామంత్ గారు చేశారు.
ఆ! ఆ! అదే. అవును. అవును. పేరు కూడా మారుస్తారు డెఫినిట్‌గా. ఝాన్సీ గారు చేశారు. అవును. అవును.
ఎప్పుడైతే మనం లీడ్ క్యారెక్టర్స్ అమృతం మారుతున్నారో వైఫ్లు కూడా మారిపోతున్నారు.
మారిపోతారు.
సో అలాగే ఇక్కడ అంజీ మారినప్పుడు ఆబ్వియస్గా శాంత మారాలి.
అవును. అంజీ మారాలి.
కానీ శాంతకున్న క్రేజ్ అండి అది, ఒప్పుకోరు.
అదే. అయ్యయ్యో! అదే.
కానీ ఫస్ట్ టైం అమృతంగా వచ్చేసరికి ఏంటంటే పలానా యాక్టర్తోనే ఆ క్యారెక్టర్ని గుర్తించటం, అలా జరగడంతో అసలు నాకు నాకే ఆశ్చర్యంగా అనిపించింది.
చి గుర్తించడం. అసలు పేర్లు కూడా ఎంత బాగా పెట్టారండి. అమృతం, అంజి.
అలాగే మన హనుమంతరావు గారు లేని లోటు చాలా నిజంగా.
పాపం చాలా ఉందండి పాపం నిజంగా.
ఒక ఆడియన్స్గా నేను కూడా కూర్చొని చూస్తున్నప్పుడు సీజన్ టూ చూసేటప్పుడు బాధే, అంటే అప్పుడు నాకు అనిపించింది ఇది అంటే పాత్రల వల్లే కాదు, పాత్రధారుల వల్ల కూడా ఒక గుర్తింపు, ఒక కనెక్టివిటీ ఉంది.
ఆ! చాలా బాధ అనిపేసింది. బాధేసింది. హ్మ్. ఉంటది ఎఫెక్టు. ఆయన గొంతేంటండి అసలు, "ఏమిట్రా" అంటుంటే ఎలా ఉండేదసలు.
అవును, అందులో మీరు మరీ దగ్గర నుంచి యాక్ట్ చేసేవారు ఆ వాయిస్కి.
అమ్మో! అసలు అరిస్తే చెవు ఇలా పట్టుకునేదాన్ని. "ఓ సార్ ఎందుకు అంత గట్టిగా అరుస్తారు" అనేదాన్ని నేను.
అవును, బేసిక్గా నా ధోరణి అది, ఆ మాట తీరు అంత కంట.
ఆయన గొంతు ఆ మంచి వాయిస్ అండి.
అవును, చాలా
కానీ మంచి క మంచి నటుడు పాపం ఆయన చాలా.
డెఫినెట్లీ. సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ గుర్తు చేసుకున్నాను. హనుమంతరావు గారి ఎఫెక్ట్ బాగుండేది, కొంచెం సటిల్గా చేస్తుంటే ఈయన మార్చాడు అది కొంచెం.
బాగుండేదండి. బా మార్చారు. అవునవును. కొంచెం ఓవర్‌గా చేయమని కూర్చొని.
జస్ట్లో స్కూల్ కొంచెం వ్యతిరేకంగా
ఆ! ఆ! అవునండి. ఆయన ఆయన్ని మాత్రమే. మనందరం సైలెంటే మళ్ళీను. మీరలా ఆ!
పెంచాడండి అందరికి, అందరినీ కొంచెం కొంచెం బ్రైట్గా చేయండి.
ఆ! అదే. నేను మాత్రం అలాగే ఉండేదాన్ని.
అవును, అఫ్కోర్స్ మీ క్యారెక్టర్ పరిధిలో మీరు.
ఆఫీస్‌కెళ్తున్నాను, వస్తాను అని చెప్పి. ఆ! అలా అలా ఉండేది. ఎప్పుడు
కానీ అప్పాజీ ఇవన్నీ ఏంటంటే బేసిక్గానే కొంచెం లౌడర్ క్యారెక్టర్స్ అండి అవి.
అవునండి. అవును. అవును.
అంటే అప్పటిదాకా మనం చేసిన టైపు కాదు.
అయన్నీ అంతుండదు. కాదు.
సో ఫస్ట్ ఫస్ట్ మీరు నోటీస్ చేస్తే ఏలేటి చంద్రశేఖర్ టైంలో ఆ పర్ఫార్మెన్స్ అన్ని వేరేగా ఉండేది.
వేరే ఉండేది.
కాంచీ డైరెక్షన్ వచ్చా కొంచెం పెరిగింది.
కొంచెం పెరిగింది. ఇంకొంచెం అలా అవునండి.
ఆ తర్వాత అలాగా మారుతూ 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 నా దాకా వచ్చేసరికి అంటే స్పీడ్ పెరుగుతుంది.
అవును. మీరెన్ని ఎపిసోడ్‌లు చేశారు సార్ డైరెక్షన్? చే ఆ!
అమృతంలోనా ఒక ఫార్టీ ఫిఫ్టీ దాకా ఉంటాయండి, కరెక్ట్గా నెంబర్ గుర్తులేదు.
ఆ! ఉంటాయి. ఆ! డైరెక్షన్. అవును. హ్మ్.
అంటే ఎలా జరిగిందంటే శివాజీ రాజా గారు యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా నేను ఒక నాలుగు ఎపిసోడ్ డైరెక్ట్ చేశాను, నాలుగో ఐదో చేశాను.
డైరెక్షన్ చేశారు. చేశారు. అవును. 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 చేశారు.
మళ్ళీ నరేష్ గారి దగ్గర మళ్ళీ లేదు.
హ్మ్.
తర్వాత నేను అమృతం అయిన తర్వాత కూడా కొంత కొన్ని ఎపిసోడ్స్ తర్వాత నేనే చేశాను.
హీరోగా వచ్చాక మళ్ళీ చేశారు. అవును.
But too much of hectic work అయిపోతుంది, ఆ తర్వాత కుదరట్లేదు అని చెప్పి ఆ తర్వాత మార్చుకుంటూ వెళ్ళాం.
అదే. అదే.
అమృతం డైరెక్టర్స్ చాలామంది మారారు, అంత పదకొండు మంది దాకా మారారు.
ఆ! అవునండి. అవును. ఇప్పుడైతే సీరియల్స్ ఒప్పుకునే ప్రసక్తి లేదు మీరు. ఖాళీ లేదు.
టైం ఉండట్లేదండి, టైం ఉండట్లేదు.
టైం ఉండట్లేదు. సినిమాలు బిజీగున్నారు.
అవును, ఇప్పుడు విశ్వంబర చిరంజీవి గారిది ఒకటి మంచి రోల్ అండి అది.
ఇప్పుడేం సినిమాలు చేస్తున్నారు? ఓహ్! ఆహా! Very
నెక్స్ట్ బాలకృష్ణ గారి మూవీకి ఇంకా పేరు పెట్టలేదు, బాబీ గారు డైరెక్టర్, అదొకటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇమీడియట్ రిలీజ్ అంటే మన విశ్వక్సేన్ మూవీ ఉంది, మెకానిక్ రాకీ, అదొకటి.
ఆ! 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 ఓకే. ఓకే.
నాని గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు వాల్ పోస్టర్లో, దాని పేరు కోర్ట్ అని ఒక మూవీ, అదొకటి.
ఓకే అండి.
అల్లరి రవిబాబు గారి డైరెక్షన్లో ఒక, అది ఇంకా పేరు కూడా పెట్టలేదు.
ఓకే. ఒక ఐదు, ఆరు మూవీస్ రిలీజ్‌లో ఉన్నాయి దగ్గరలో.
రిలీజ్ అవునండి, రెడీగా జరుగుతున్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి.
అంటే ఆహ్, ఓహ్! ఓహ్! సూపర్. సూపర్.
ఇంకో
మీరేమన్నా సినిమాలకి స్టోరీస్ ఏమన్నా రాస్తున్నారా?
స్క్రిప్ట్ రాస్తున్నాను మళ్ళీ, అదే ఇందాక చెప్పినట్టు మనం సినిమా తర్వాత విక్రమ్ కే కుమార్ దాని డైరెక్టర్ అండి, మీకు తెలుసు.
స్క్రిప్ట్? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అతను ప్రతి సినిమాకి నన్ను అడిగేవాడు, కానీ కుదిరేది కాదు.
ఓహ్! అదే. అదే. అదే.
అలా జస్ట్ అలా వెళ్ళటం మొదలు నాకు వేరే పని ఉండటం, వేరే వర్క్లో బిజీ అయిపోవడం, కుదిరేది కాదు.
హ్మ్. హ్మ్.
పదేళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ నితిన్తో చేస్తున్నాడు అండి తను, దానికి నేను రైటర్గా పనిచేస్తున్నాను.
చేస్తున్నారు. ఓకే. ఓకే. సూపర్ అండి. Wow! Super. All the best sir. Super.
Thank you, thank you Ragini గారు, thank you,
ఇంకా పెద్ద పెద్ద సినిమాలు మీరు రైటర్ అయిపోవాలి, డైరెక్టర్ అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you, thank you.
కానీ మీరు చేసిన క్యారెక్టర్‌లన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళలో అలా ఫిక్స్ అయిపోయినాయి అంతే. అన్ని సినిమాలు.
లక్కీగా పడ్డాయండి, లక్కీగా అలాంటివి పడ్డాయి నిజంగా, నిజంగా
అంతే. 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 అదృష్టం అనుకోవాలి అంతే అండి. ఒక ఆర్టిస్ట్‌కి ఒక మంచి పేరొచ్చింది ఒక సినిమా ద్వారా అంటే అది అదృష్టం అనుకుంటాను నేనైతే.
కరెక్ట్. అంటే నెంబర్కి ఏముందండి, ఎన్నైనా చేయొచ్చు, కానీ గుర్తు మీరు అన్నట్టు గుర్తుండిపోయేవి.
అదే. ఆ! ఆ!
అందుకే నన్ను మూవీస్ అంటే నాకు నాకు తెలిసి ఇప్పటికి హండ్రెడ్ కూడా అవ్వలేదండి. నేను వచ్చి twenty five years twenty seven years అవుతుంది.
ఆ! అవునవును. అవును.
వంద అరవై డెబ్బై సినిమాలు నిన్న చేసి ఉంటాను అంతే.
అదే. అదే. అదే అండి.
కానీ అందులో అన్నీ బెస్ట్ మూవీసే.
అప్పుడు జనరేషన్ ఆర్టిస్ట్‌లకి, ఇప్పుడు జనరేషన్ ఆర్టిస్ట్‌లకి అంటే ఇరవై ఏడు ఏళ్ళ నాడు ఇప్పుడేళ్ళకి ఏమన్నా తేడా తెలుస్తుందా?
ఉందండి డెఫినెట్గా.
ఉంది. బానే ఉంది.
అంటే ఏంటంటే అప్పుడు వాళ్ళకి ఎక్కువ కష్టం ఉండేది, ఇప్పుడు ఈజీ అయిపోయింది.
ఆ! హ్మ్. ఈజీ అయిపోయింది.
అంటే ఎక్స్పోజర్ ఎక్కువ కదండి, యూట్యూబ్ పెట్టుకొని మామూలుగా ఫే మనం చూస్తే రీల్స్ అవి చూస్తుంటే ఎక్కడెక్కడ ఊళ్ళో ఉంటారు, ఎంత అద్భుతంగా చేస్తున్నారో వాళ్ళు, ఎవరు ఇక్కడికి రావట్లేదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. అవును. చూసి ఎక్కడెక్కడో ఆర్టిస్ట్‌లు ఎలా చేసేస్తున్నారండి యాక్టింగ్‌లు అసలు. వాళ్ళ ముందు మనం అసలు ఎందుకు పనికొస్తాం అనిపిస్తుంది ఒక్కోసారి.
నిజం, ఎగ్జాక్ట్లీ ఇదే మాట కరెక్ట్గా అన్నారు, తప్పేం లేదండి.
అదే. అవునండి. అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ? నేను రీల్స్లో చూసి కొంతమందిని నేను వెళ్ళి అడుగుతుంటాను, మీరేంటి యాక్టింగ్ ఇంట్రెస్ట్ అంటే ఎంత బాగా చేస్తున్నారు, ప్రొఫెషనల్గా ఎందుకు తీసుకోవట్లేదు అని.
ఆ! హ్మ్. అదే. అదే. ఆ! ఆ! ఆ!
అంటే వాళ్ళు చెప్పే రీజన్స్ అలాగే ఉంటాయండి.
అలాగే ఉంటాయి.
అంటే వాళ్ళు ఎక్కడో వాళ్ళు వేరే పనులు ఉంటాయి, ఉద్యోగాలు చేస్తుంటారు, బాధ్యతలు, అమ్మాయిలు అయితే ఇంకా అడగక్కర్లేదు, చాలా కష్టం.
అదే. అదే. ఆ! అదే. అదే. అదే.
కానీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో సూర్యకాంతం గారి క్యారెక్టర్స్ ఇది టూ మచ్, అమ్మాయి పేరు మర్చిపోవటం చాలా షాకింగ్గా.
హ్మ్. అవును. ఒక అవును. ఒక అమ్మాయి అవును. చేస్తుంటది సూర్యకమ్మ గెటప్‌లేసుకొని మరీను.
యుఎస్లో ఉంటారు ఆమె.
ఆ! ఆ! అవునండి. అవును.
నాకు పేర్లు సరిగ్గా గబుక్కుని గుర్తురావు. ఆమెను ఫాలో అవుతున్న కొన్ని లక్షల మంది మిలియన్స్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు.
ఆ! ఆ!
ఆమె ఎంత గొప్ప యాక్టర్ అంటే అసలు ఆ అమ్మాయిని అసలు అక్కడ ఎందుకు నేను ఒకసారి మెసేజ్ కూడా పెట్టా.
ఎంత మంచి భలే చ ఆ!
ఆమె అఫ్కోర్స్ నన్ను గుర్తుపట్టి, ఓ మీరు పెట్టారండి, ఊరుకోండి, మీకున్న ఫాలోయింగ్ ఉంది, నేనెంత, నేను నేను మెచ్చుకోవడం పెద్ద విషయం కాదు, కానీ మీరు అక్కడ ఉండకండి వచ్చేయండి.
<laughs> ఆ! అన్నారా?
ఆమె ఏదో ఇండియా ట్రిప్ వేశారు, వేసి స్టేటస్ పెడతారు కదా, ఇలా ఇండియా వస్తున్నాను ఎన్ని రోజుల తర్వాత అని.
ఓకే. ఓకే. అవును. అదే. అదే. అవునండి. అవును. అవును. అవును.
నేను పెట్టాను, ఇంక ఇంకెళ్ళకండి ఇక్కడి నుంచి, ఉండిపోండి యాక్టింగ్.
ఆ! ఇక్కడి నుంచి వచ్చేయండి. ఆ!
ఎంత మంచి ఆర్టిస్టులు ఎక్కడున్నారు ఇప్పుడు అసలు.
అదే అండి.
అలాగా నెక్స్ట్ అమ్- అమ్మాడి అని ఒక అమ్మాయి, నేను ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఆమె ఎక్కడ ఇక్కడ ఫిలిం అది మన ఏమంటారు చిత్రపురి కాలనీలో ఉంటున్నారట అమ్మాయి.
అప్పట్లో ఆ! చిత్రం ఆహా! ఓకే. ఓకే.
ఆమె నాకు మెసేజ్ పెట్టి, సార్ నేను ఫోర్త్ క్లాస్ వరకే చదువుకున్నాను. షాకింగ్ ఉంటుందండి ఆ అమ్మాయి చదువుకి పర్ఫార్మెన్స్కి సంబంధమే లేదు.
అబ్బా! అస్సలు సంబంధం లేదు. అంతే అండి మరి.
మ్యారీడ్, పిల్లలు కూడా ఉన్నారు.
ఆ!
ఆమె నేను నాలుగు కాంప్లిమెంట్స్ పెట్టేసరికి ఆ, మీరు ఆమె మెచ్చుకుంటూ thanks చెప్పి ఆ, ఏమైనా ఆపర్చునిటీస్ అని చెప్పండి.
ఆ! ఓకే.
నేను మీకు ఆపర్చునిటీస్ కొదవేంటమ్మా, మీరు ఇక్కడ హైదరాబాద్ అనుకోలేదు నేను, మీరు ఎక్కడ ఉంటున్నారేమో అనుకున్నాను, ఇక్కడ ఉండి కూడా మిమ్మల్ని ఇండస్ట్రీ వాడుకోవట్లేదు అంటే చాలా ఆశ్చర్యంగా ఉందన్న.
హ్మ్. హ్మ్. అదే. అదే కదా! హ్మ్.
సో ఇలాంటి టాలెంట్ ఈ ప్రజెంట్ డేస్లో ఎలా అయిపోయిందంటే అండి, ఇదివరకు మనకి ఫోటో చిన్నప్పుడు రోజుల్లో ఓ ఫోటో చూస్తే తప్ప మనకు మనం ఎలా ఉంటాం తెలియదు.
ఇయన్నీ టాలెంటెడ్. ఏముండేది కాదు. ఫోటో. ఫోటోగ్రాఫర్ వచ్చి తీస్తేనే అది కూడా. మన ఫోన్‌లు ఉండేవి కాదు. ఏముండేవి కాదు.
పైగా పదిహేను రోజుల తర్వాత ఫోటో వస్తే కొంచెం కళ్ళు మూసేసినా ఇంకా అంతే, మనం రెండో టేక్ లేదు.
ఆ! అయ్యో! ఆ! అయ్యో! అవునండి. అవును.
అలాంటిది ఇప్పుడు ఏంటంటే చూసుకొని ఫోటో తీసి జూమ్ చేసి చూసి ఆ కొంచెం లైటింగ్ ఇటు కెమెరా ఎలా పెట్టి అది పెట్టి,
<chuckles> ఈ వీడియోలు చేసి, చూసి ఆ! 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 ఇటు తిప్పండి, ఇటు తిప్పండి, అటు చేయండి అలా.
సో దానివల్ల ఏంటంటే ఇప్పుడున్న యంగర్ జనరేషన్కి ఆ ఎక్స్పోజరు, ఆ ఆపర్చునిటీస్ ఎక్కువ ఎక్కువ అయినాయి.
అవునండి.
దానివల్ల నాలెడ్జ్ బాగా పెరిగి దానికి ఈజీగా మనం మీరు అన్నట్టు ఒక పాతికేళ్ళ క్రితం నేను వచ్చినప్పుడు ఉన్నప్పటికీ ఇప్పటికీ కంఫర్ట్స్ విపరీతం పెరిగిపోయాయి.
అవును. అవును. హ్మ్. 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 చ చాలా అండి. చాలా.
సో టాలెంట్ ఆబ్వియస్గా అన్ని వడ్డించిన విస్తరలా ఉన్నప్పుడు తినడం ఎంతసేపు.
అదే కదా! మన భాషోళ్ళు కూడా ఎక్కువైపోయారు.
<laughs>
మనం ఇప్పుడు తెలుగు ఫీల్డ్‌లో చాలా ఎక్కువ మంది మన భాష కాని వాళ్ళు చాలా మందండి.
ఉన్నారా ఇప్పుడు? కాని వాళ్ళు.
ఆ! మన భాష కాని వాళ్ళు ఎక్కువైపోయారు బాగా.
అవునవునవును,
తెలుగు వాళ్ళకి చాలా అవకాశాలు తక్కువైపోయినాయండి.
అది నిజంగా చాలా అన్ఫార్చునేట్ అండి.
ఆ! అది కొంచెం బాధ అనిపిస్ ఆ!
టెలివిజన్లో బాగా ఎక్కువైంది అనుకుంటా మనకి.
ఆ! టీవీ సీరియల్స్‌లో చాలా కష్టంగా ఉందండి ఫీల్డు.
ఉమ్, ఉమ్. నేను అమృతం తర్వాత నేను అమృతం తర్వాత దాదాపు టెలివిజన్ టెలివిజన్ దాదాపు రాలేదండి.
భయంకరంగా అయిపోయి. తగ్గిచ్చి అసలు లేదు. రాలే రాలేదు. అవును.
ఒక్క ఎపిసోడ్ కూడా చేయలే, ఒక్కటి చేశా.
హ్మ్. అదే. ఇప్పుడు మాకు గో చాలా ఘోరంగా ఉందిలెండి పరిస్థితి అంతా.
అవునంట,
ఆ! సీన్‌లు అప్పటికప్పుడు రావడం, ఫోన్‌లో చదివి చెప్పడం, మేము చేయడం. అలా అయిపోయి కొంచెం కష్టంగా మానసిక ఎందుకంటే నేను ముప్పై ఐదు ఇయర్స్ అయిందండి ఇండస్ట్రీకొచ్చి. ఎంతమందిని చూసుంటాను, ఎంతమంది దగ్గర చేశాను నేను.
కరెక్ట్.
కానీ ఆహ్, అయన్నీ చూస్తే ఏంటి ఇలా అయిపోతుంది మన ఫీల్డు, అయ్యో! కొంచెం అప్పుడు రూట్‌లోనే ఉంటే బావుండేదే కొంచెం అని బాధ ఉంటది నాకు.
ఓ
కానీ మీలాంటోళ్ళందరూ కొంచెం ఎదుగుతూ ఉంటే నేను అలా చూసి చాలా ఆనందపడతానండి. చాలా హ్యాపీ నిజంగా అసలు.
కానీ ఒక విధంగా చెప్పాలంటే మీది బాగానే ఉందండి, మీరు చేస్తున్న రోల్స్ కానీ బిజీగా ఉంటున్నారు.
ఆ! కొంచెం బెటర్‌లెండి. అంటే ఆ! నే నాకిస్తున్నారండి. ఆహ్, అదంతా గంగరాజు గారి పుణ్యమే. ఆ సీరియల్స్ 'రాధా మధు' గాని ఇయన్నీ కూడా అలా ఉండిపోయినాయండి జనంలో.
ఎగ్జాక్ట్లీ.
ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయగలదు రాగిణి అన్నట్టు అయిపోయానండి.
అంటే అప్పుడు అమృతం కరెక్ట్. అవును
ఎందుకంటే అమ్మమ్మ డాట్ కామ్‌లో వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడుతూ మోడర్న్ డ్రెస్‌లు.
అవును <chuckles>
నాన్న సీరియల్‌లో గోడలు దూకే క్యారెక్టర్. చీరలు కట్టుకుని ఆత్రం అంటే పక్కింట్లో ఏం జరుగుతుందో అని.
అవును అవును. ఉమ్.
అలా డిఫరెంట్ డిఫరెంట్ అండి క్యారెక్టర్‌లు. రాధా మధులో రైటర్ క్యారెక్టరు చక్కగా నిదానంగా ఏంటి మావయ్య గారు అనుకుంటూ.
ఎన్ని చేశారో నిజంగా. అవును. <chuckles>
అలాంటి వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ఫిక్స్ అయిపోయారు.
ఉమ్.
ఇంక రాగిణికి ఏ వేషం ఇచ్చినా చేయగలదు. ఏ గెటప్ ఇచ్చినా ఏ వేసేస్తది గెటప్పు అని ఫోన్‌లో చెప్తే అలా గెటప్‌తో వెళ్తే డైరెక్టర్ ఇలా చూసి "ఆ!
అవును.
ఓకే అండి మీరు సూపర్ ఇంకేం మార్చేది లేదు" అంటారు.
ఆ, ఓ ఎక్సలెంట్.
అలా అనేస్తున్నారు నాకు. ఇంకా నిజంగా అది అదొకటి చాలా హ్యాపీ అయిపోతాను నేనైతే.
అంటే ఎంత డెడికేషన్ లేకపోతే మీరు నిజంగా అప్పటి నుంచి కూడా చూస్తుండేవాడిని కదా, అసలు ఇంటి దగ్గరే తయారై రావటం, <smacks lips>
ఆ! అదే అన్నీ ఆ! అదొకటి బా అనిపిస్తుంది. అవునండి.
అవును.
బాగా ప్రిపేర్డ్గా షార్ట్లో ఉండి అసలు మీ వల్ల ఎప్పుడు లేట్ అవుట్.
పొద్దున్నే సెవెన్ అంటే సెవెన్కి షార్ట్లో ఉండేదాన్ని అంతే. ఆ!
మీకు అప్పట్లో మంచి పేరు ఉండేది.
ఇప్పుడు మేనేజర్లు ఫోన్ కూడా చేయరండి నాకు.
అవును,
టైం చెప్పేస్తారు, అమ్మ రేపు ఎయిట్ కల్లా మేకప్తో రెడీ ఉంటే చాలు అంటారు. సరే అండి అంట ఫోన్ చే
డాట్. పైగా మీకు మంచి మీ గురించి స్పెషల్గా విషయం చెప్పేవారు, చీర చాలా ఫాస్ట్గా మారుస్తారట మీరు.
ఆ! ఏంటో? అవును. నాగేశ్వరరావు గారికి నాకు పడేది. అక్కినేని నాగేశ్వరరావు గారికి నాకు అండి.
ఓ
ఆయనకి చెల్లెలుగా చేశాను, మేనగోడలుగా చేశాను, కూతురుగా చేశాను 'తీర్పు' సినిమాలో.
ఓ తీర్పు, రైట్ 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 కరెక్ట్.
ఆ! 'తీర్పులో' అండి.
అవును, కరెక్ట్.
'మట్టి మనిషిలో' చెల్లెలుగా చేశాను. 'ఆ ఒక్కటో అడక్కలో' ఆహ్, మేనగోడలుగా చేశాను.
మట్టి మనిషి అది గుర్తుంది.
ఆహ్, నేను ప్యాంట్ షర్ట్ వేసుకునే లోపు నువ్వు చీర మార్చుకురావాలమ్మాయి అంటే, చూద్దాం సార్ అని పరిగెత్తేదాన్ని పైకి.
<laughs>
బొట్టుతో సహా మార్చుకుని కిందకొచ్చేసరికి ఆయన ఆహ్, బట్టలు ఇవి పెట్టుకుంటూ ఉండేవారు.
షాక్, ఇంకా గుండెలు పెట్టుకుంటూ.
బటన్స్ పెట్టించుకుంటూ అలా చూసి, ఓ నువ్వు మామూలు పిల్లవు కాదమ్మాయో అనేవారు.
అవును, అంటే చీర కట్టడానికి ఇప్పుడు చూస్తానండి కల్చర్లో ఫంక్షన్స్ ఏమైనా అయితే చీర కట్టడానికి కొంతమంది పిలుస్తున్నారు ఎక్స్పర్ట్ని.
అదండి. ఆ! పిలుస్తున్నారండి. అవును. అవును. అవును.
అది చీర కట్టడం అంత కష్టం అందరికీ తెలుసు, కానీ అది మీ గురించి చాలా ప్రత్యేకం.
అదే.
ఎందుకంటే అమ్మాయిలు హీరోయిన్లు అసలు డ్రెస్ చేంజ్ అన్నామంటే టెన్షన్ అనమాట.
అవును. ఆ! అవును. ఆ!
సో అంత ఫాస్ట్గా మీరు రెడీ అవటం.
ఆ! అదే. <laughs> Thank you అండి.
<laughs>
హర్ష గారు, మీ గురించి ఒక్క విషయం ఏంటంటే, మీరు ఇంకా ఇంకా మంచి క్యారెక్టర్స్ చేయాలి, మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకోవాలి, మంచి రైటర్గా పేరు తెచ్చుకోవాలి అని మా alanati ragini ప్రేక్షకుల తరపున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు కూడా అంతా మంచి జరగాలి, మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
<laughs> Thank you so much.
<laughs> Thank you అండి, thank you, thank you అండి.
Me interview ఇచ్చారు నాకు, చాలా చాలా హ్యాపీ అండి.
చాలా ఈ విధంగా మిమ్మల్ని కలిశాను నేను, అందుకు హ్యాపీ.
<laughs> Thank you.
<laughs> Thank you అండి.
చూశారు కదండి అలనాటి రాగిణిలో మా హర్ష గారితో అలనా ఇలా అనాలి.
Alanati Ragini ఇలా అనాలి కదా, ఫ్యాన్స్ అండి ఇవే ఎక్కువ చూస్తాం.
<laughs> Thank you అండి.
<laughs>
ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే పెట్టేయండి, గంట కొట్టేయండి. Thank you.
నేను కూడా మీ Comments చూస్తాను.
Thank you అండి.
<laughs>
<laughs>